రాహుల్ గాంధీ ఎంత డిగ్రేడ్గా మాట్లాడుతున్నారో చూడండి. నిన్న కూడా ఆయన చేసిన రకరకాల వ్యాఖ్యల్లో ఒకటి, సభాపతి ఓం బిర్లా గారు మోదీకి వంగి నమస్కారం పెట్టారు, ప్రతి నమస్కారం. నేను వస్తే మాత్రం నాకు జస్ట్ స్ట్రైట్గా ఉండి షేక్ హ్యాండ్ ఇచ్చారు, నమస్కారం పెట్టారు అనేలాగా మాట్లాడి, నాకు ఎక్కువగా నాకు నా దగ్గర వంగలేదు, ఆయన ముందు మాత్రం వంగారు అనేలాగా ఒక రకమైన దౌర్భాగ్యకరమైన మానసిక స్థితి ఇది. ఇలాంటప్పుడు నాకు మన్మోహన్ సింగ్ గారికి వీళ్ళు చేసినటువంటి అవమానాలు గుర్తుకొస్తాయి. ఇలాగే వెళ్ళేవాడు మన్మోహన్ సింగ్. పొర్రపాటున లైన్ క్రాస్ చేస్తే కన్ను ఎర్ర చేసి చూసేవాళ్ళు ప్రధాని పేరుకి, కానీ ఆయన కుర్చీ వేరు, ఆయన మాట్లాడడానికి అధికారం లేదు. మన భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక పదేళ్ళు ఒక ప్రధాని మాట్లాడలేదు అంటే అది మన మన్మోహన్ సింగ్ గారే. అంతటి గొప్ప సదావకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ అండ్ ఫ్యామిలీ, సోనియా గాంధీ. సో వీళ్ళు ఇప్పుడు సభా మర్యాదల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు సభాపతి ఓం బిర్లా గారి ఏజ్ ఎంత, రాహుల్ గాంధీ ఏజ్ ఎంత? అలాగే సభాధ్యక్షులు ఎవరు? మోదీ గారు కదా. అఫ్ కోర్స్ విపక్ష నేత ఎలాగోలాగా అయిపోయావు, అంత మాత్రాన్ని ఇప్పుడు వంగి దండాలు పెట్టాలా ఏంటి? పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎక్కువగా ఓవర్ నమస్కారం చేస్తే ఆయుక్షీణం అంట. మరి ఆ కన్సిడరేషన్తోనే ఓం బిర్లా గారు ఆ పని చేయకపోయి ఉండొచ్చు. At the same time Om Birla గారు రైట్ వేలోనే స్పందించారు. ఆ వార్తను ఒకసారి వార్తలాగా చూద్దాం. లోక్సభ సమావేశాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా స్పీకర్ ఓం బిర్లా, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మధ్య వాడివేడిగా చర్చ జరిగింది. రాహుల్ గాంధీ మాట్లాడుతూ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించే సమయంలో మీ తీరు సరిగ్గా లేదని, ఆ సమయంలో ప్రధాని మోదీకి మీరు తల వంచి నమస్కారం చేశారు, నాతో మాత్రం నిటారుగా నిలబడి కరచాలనం చేశారని గుర్తు చేశారు. చూసారా, సభాధ్యక్షుడిగా ఫ్లోర్లో మీ మాటే వేదవాక్కని, నాతో పాటు విపక్ష నేతలు మిమ్మల్ని గౌరవిస్తారని చెప్పారు. కానీ సభలో స్పీకర్ అందరినీ సమానంగా చూడాలని హితవు పలికారు. ఈ క్రమంలో రాహుల్ వ్యాఖ్యలకు స్పీకర్ ఓం బిర్లా గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే టైట్ స్లాప్. ప్రధాని మోదీ వయస్సులో నాకంటే పెద్దవారని, ఏజ్లో నాకంటే పెద్దవాళ్లకు తల వంచి నమస్కారం చేయడం మా సంస్కారమని, అందుకే మోదీకి తల వంచి నమస్కారం చేశానని క్లారిటీ ఇచ్చారు. అలా చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సో ఇదొక సభ్యత సంస్కారం. నమస్కారంలో ఇలాంటి రంధ్రాన్వేషణ చేయటం అనేది రాహుల్ గాంధీకే చెల్లుతోందేమో. సో మరి ఇంకా ఇటువంటి వాటిని కూడా ప్రజలు కన్సిడరేషన్లోకి తీసుకుంటే ఆ తొంభై కాస్త అరవై అవ్వచ్చు, లేదు పట్టించుకోకపోతే ఆయన కూడా అధికారంలోకి రావచ్చు.